మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంగళగిరిలో హ్యాండిక్యాప్డ్స్ అందరికీ కూడా ఉచితంగా ప్లాస్టిక్ చేతులను పంపిణీ చేస్తున్నారు. సో ఇదంతా కూడా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో కానీ ఇక్కడికి వచ్చే ప్రతి వ్యక్తికి ఒక కథ ఉంటుందండి. ఎందుకంటే వారి చేతులను ఎలా కోల్పోయారు, కోల్పోయిన తర్వాత జీవనాధారం ఎలా ఉంది, అదేవిధంగా వాళ్ళ కుటుంబం ఎలా ఇబ్బంది పడుతున్నటువంటి పలు అంశాల గురించి ఈ రోజు సుమన్ టీవీ తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే సార్. రాధిక సార్.
రాధిక. ఏ ఊరు?
తెనాలి చెంచుపేట.
తెనాలి చెంచుపేట. ఏం జరిగింది బాబుకి?
కరెంట్ షాక్ కొట్టింది.
ఎలాగా?
పావురం పట్టుకుపోయేసరికి మెయిన్ తగిలి రెండు చేతులు పోయినాయి.
ఓకే.
సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నాం. షాదిక్ ద్వారాగా మాకు బియ్యం సహాయం చేశారు.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. సాదిక్ వచ్చేసరికి తెనాలిలో ఉంటాడు. బీటెక్ చదువుతున్నప్పుడే మనోడికి ఏంటంటే సేవా దృక్పథంతో యంగ్ జనరేషన్ వెల్ఫేర్ సొసైటీ అని చెప్పేసి మనోడు నాకు ఎప్పటి నుంచో తెలుసు అనమాట. సో సింగిల్గా స్టార్ట్ చేశాడు. కానీ ఇప్పుడు 200 మంది ఒక టీంతో చాలా మంచిగా వెల్ఫేర్ స్టార్ట్ చేసి ఎంతో మంది నిరాశ్రయులు అందరికి కూడాను వారికి తోచిన విధంగా సాయం చేస్తున్నాడు. ఏంటి ఫ్యామిలీ కథ ఏంటి, అసలు ఏం జరిగింది వీళ్ళ ఫ్యామిలీలో?
సో ఇలా రాధిక మేడం అండ్ అలానే వాళ్ళ అబ్బాయి సాయి అనే అబ్బాయి యాక్చువల్గా డెకరేషన్ వర్క్ ఇవన్నీ చేస్తుంటాడు, లైటింగ్స్ చేయటం అంటే
మనం డెకరేషన్ వర్క్ చేస్తాడా?
డెకరేషన్ చేస్తాను, మండపాలు
ఓకే.
అలాంటివన్నీ చేస్తూ ఉంటాడు.
చేస్తా ఉంటాను.
సో ఇలా చేస్తున్న తరుణంలో ఒకసారి నాకు కొంతమంది చెప్పడం ద్వారా ఇట్లా ఒక అబ్బాయి ఉన్నాడు, రెండు చేతులు కోల్పోయాడు కరెంట్ షాక్ తగిలి అంటే వీళ్ళ ఇంటికి వెళ్ళి చూడటం జరిగింది. ఏంటి పరిస్థితి, అసలు ఎలా ఉంటారని ఈ అబ్బాయిని కలవటం జరిగింది. చూశాకైతే చాలా జాలేసిందన్న. సో వెంటనే ఇంట్లో పరిస్థితులు ఏంటి, మా తరపున ఏం చేయగలమని కోరుకున్నప్పుడైతే వీళ్ళకంటూ ముందు వెనక కూడా ఎవరు లేరు. వీళ్ళ నాన్నగారు కూడా చనిపోవడం జరిగింది ఈ మధ్యనే. వాళ్ళ అమ్మగారే చాలా కష్టపడుతూ రోజువారీ పనికి వెళ్ళి వచ్చిన డబ్బులతోనే కుటుంబం అనేది సాగిస్తున్నారు.
ఓకే.
వాళ్ళ అమ్మ కళ్ళలోనే నాకు ఈ రోజు ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళామంటే ఒక చేత్తో అన్న వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే వచ్చాను.
అవును. ఓకే. అవును.
సో వాళ్ళు కూడా ఈ రోజు చూసి ఒక చేయి అయితే కన్ఫామ్గా అవుతుంది, రెండో చేయి ఏంటంటే కొంచెం టైం తీసుకుంటది పెట్టడానికి, ఒక సంవత్సరం వచ్చే సంవత్సరం లోపు తనకి ఒక చేయి అలవాటు అయిపోతే రెండో చేయి కూడా పెడదామన్నారు.
సరే, నీ పేరు?
సాయి కుమార్ అన్న.
సాయి కుమార్. బాగున్నావా?
బాగున్నా అన్న.
ఏం జరిగింది అసలు, ఎందుకు నీకు ఆ ప్రమాదం ఎలా జరిగింది?
నేను పావురాలు పిచ్చాను మనకి ఎక్కువ పావురాలు పిచ్చి.
ఏంటది? పావురాలు పిచ్చి.
పావురం తేమ ఆడిందన్న.
పావురం తీగ మీద వాలింది.
నేను మండపాలు కట్టుకోండి మొత్తం గుణం మొత్తం మనం విజయవాడ మంది మండపాలు, పెళ్లి మండపాలు దగ్గర చేసేవాడిని.
ఏ పని చేసేవాడివి? పెళ్లి మండపాలు డెకరేషన్స్ అవన్నీ.
విజయవాడలోనే గుణంలోనే వంతునే ఏ పని ఉంటే ఏ పని పోయి అన్న.
మాకు తెలిసినంతవరకు చెప్పిందంటే మా అబ్బాయి కరెంటు షాక్ కొట్టడం వల్ల రెండు చేతులు పోయినాయి. ఆ తీగ పైకి లాగారు. తర్వాత ఆ పైకి లాగేటప్పుడు కింద ఉన్న తీగ కూడా పైకి లాగారు.
పై అయ్యారు.
పైకి లాగేసరికి మాకు అప్పుడు కూడా వాళ్ళు మాకు చెప్పను కూడా చెప్పలేదు, మాకు తెలియదు. ఆ పావురాలు కొనుక్కొచ్చాడు, పెంచుకున్నాడు. అది పెంచుకోవటం
ఓహో, మనోడు కొనుక్కున్న పావురమే పైన వాలిందా?
పైన వాలింది. అది పట్టుకోబోయేసరికి ఆ కరెంటు తీగ చూసుకోకుండా కొట్టింది, షాక్ కొట్టింది. షాక్ కొట్టడం వల్ల మేము హాస్పిటల్ వారం రోజులు ఉండాడు. వారం రోజులు ఉండేసరికి మాకు ఇంకా భయం వేసింది. ఇంకా చేతులు రెండు చేతులు తీసేస్తే ఎట్లాగో ఏంది అని చెప్పని కళ్ళమిల్లి చెప్పేశారు.
అప్పుడు చెప్పేశారా డాక్టర్స్? చెప్పేశారా చేతులు తీసారని?
చేతులు తీసేయాలని చెప్పేసరికి మా గుండెలు రైలు పరిగెత్తినాయి. ఎట్లా అంటే ఇప్పుడు ఈ పిల్లాడి ఇదైపోతే నాయన పరిస్థితి ఏంటి,
ఓకే, ఆ పిల్లడి సంపాదనతోనే మీరు కుటుంబం అంతా నడవాలి.
నడవాలి, నేను పోషించేది తక్కువ, ఈ పిల్లాడు చూడబోతే ఎట్లాగని చెప్పని నేను బాధపడ్డాను. ఒక సంవత్సరం అంతా ఆ పిల్లాడు సంపాదించిన రూపాయి 10 పైసలు కానీ ఏదైనా సరే ఆ పిల్లాడికే పెట్టాను. ఇంతవరకు ఆ పిల్లాడికి జీవనోపాధి అంటూ ఏమి లేదు. ఇంతవరకు నేనే సంపాదించుకొచ్చి ఇప్పుడు పెడుతుంటే వాడు కళ్ళం నీళ్లు పెట్టుకొని మొన్నటి దాకా ఏడుస్తున్నాడు. సరేనమ్మా అని చెప్పని రోడ్ల ఉంటే మొన్నటి దాకా వెళ్ళి ఇంట్లో పంపు చెడిపోతే వాడే బాగా చేపించాడు. 14,000 పెట్టి.
సో అంటే ఎట్లా సంపాదించాడు మరి డబ్బులు?
ఎట్లాగంటే అడుక్కోవడం వల్ల భిక్షాటనానికి వెళ్ళిపోయి ఏముంది, చేతులు లేవు, ఎవరు పెట్టేవాళ్ళు లేక చేసేవాళ్ళు లేక నేను 7,000 రూపాయలు తీసుకొస్తే తనకు కొద్ది గొప్ప తీసుకురావడం జరిగింది.
భిక్షాటనకి వెళ్ళిపోయాడు ఇంకా. ఇంకా నీకు అసలు ఇది ఇష్టమేనా ఇట్లా చేయడం? నీకు భిక్షాటన చేయడం ఇష్టమేనా?
ఏ సార్?
ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు అసలు?
నేను కాయలు పెట్టాలనుకున్నాను సార్.
నీకేమి ఏం పెట్టాలనుకుంటున్నావు?
కాయలు, మామిడికాయలు, ఫ్రూట్స్, మామిడికాయలు, మామిడికాయలు, బొప్పాసికాయలు పెట్టాలనుకున్నాను.
కాయల వ్యాపారం, ఏదైనా ఫ్రూట్స్, మామిడికాయలు అంటే ఒక సీజన్లోనే ఉంటాయి కదా, మామిడికాయల వ్యాపారం కానీ పూల వ్యాపారం కానీ పెట్టాలనుకుంటున్నావు. సో అది పెడితే ఇంకా నువ్వు భిక్షాటన చేయవా?
చేయండి సార్, చేయండి.
చేయవు కదా. కాయల వ్యాపారం పెట్టిస్తే చాలు, నువ్వు ఆ వ్యాపారం చూసుకుంటూ ఉంటావు, అవునా? సో అయితే ముందైతే నువ్వు ఆ చేతులు చేపించేసుకో. చేతులు చేపించుకున్న తర్వాత మా సుమన్ టీవీ వస్తుంది, వచ్చి నీతో ఆ ఫ్రూట్ షాప్ పెట్టిస్తాం మేము, సరేనా?
ఓకే అన్న.
సో జాగ్రత్తగా చేసుకో, సరేనా?
ఓకే ఓకే అన్న.
నీకు ఏదైతే ఆ సంకల్పం ఉందో భిక్షాటన చేయకుండా స్వతహాగా బతకాలని చెప్పేసి నీకు ఆ కోరిక ఉంది కదా, ఆ కోరిక కోసం నీకు ఎంత కష్టపడుతున్నాం మేము. ఖచ్చితంగా ఆ కోరిక నిలబెట్టుకో, మీ తల్లిదండ్రులను బాగా చూసుకో, మీ అమ్మ వాళ్ళని. సో ఖచ్చితంగా బాగా జీవితంలో మంచిగా బతకాలి, సరేనా?
ఓకే ఓకే అన్న.
సో మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రస్తుతానికైతే సాయి కుమార్ ఆ పొద్దు నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడైతే నువ్వు మీ అమ్మ పిక్ తినిపిస్తుంది, నెక్స్ట్ చేతులు వచ్చిన తర్వాత నువ్వే తినొచ్చు, సరేనా? సో హ్యాపీ అయినా అప్పుడు? సో అయితే ఇప్పుడు మరి కాసేపట్లో నీ చేతులు రాబోతున్నాయి, ఎలా ఫీల్ అవుతున్నావు? హ్యాపీయా? ఏ చేతులు వస్తే ఏం చేస్తావా?
తింటా సాగర్.
ముందు అన్నం తింటావా? ఈ ప్రపంచంలో అన్నిటికంటే కష్టమైంది ఏంటంటే మన చేతితో మనం అన్నం తినలేకపోవడం అండి. సో దాన్ని ఈరోజు మనోడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. సాయి, ఇది నీ హ్యాండ్, ఓకే? సో ఈ చేతితోనే నువ్వు పట్టుకోబోతున్నావు, ఓకేనా? టచ్ అయిపోతున్నావు, ఓకే? సో ఇది ఎలా ఉపయోగించాలి ఏంటనేది కూడా నీకు ఫర్దర్ గా చెప్తారు వాళ్ళు, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే నీకు ఒక డమ్మీ హ్యాండ్ కూడా వాళ్ళు క్రియేట్ చేస్తారు. సో ఇదంతా కంప్లీట్ ప్లాస్టిక్, ఓకే? సో దీని గురించి కూడా నీకు కౌన్సిల్ అంతా కూడా ఏర్పాటు చేస్తారు. సో ఈ అన్న పేరు వచ్చేసరికి Sadiq, okay? So Sadiq. So actually ఇది బిగించిన తర్వాత నీ చేతులతో నువ్వే తినొచ్చు, అండ్ నీ చేతులతో నువ్వే రాయొచ్చు. నువ్వు ఏదైనా ఇప్పుడు అన్నావు కదా, నువ్వు ఏదైతే ఫ్రూట్ షాప్ పెట్టాలనుకున్నావు కదా, సో ఆ ఫ్రూట్ షాప్ కూడా పెట్టుకుని నీట్గా వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్తున్నారు, ఓకేనా? సో దానికి సంబంధించిన వరకు నీ చెయ్యి అయితే సపోర్ట్ చేస్తంట, ఎందుకంటే నీ చెయ్య ఇక్కడ వరకు ఆల్రెడీ ఉంది కాబట్టి, అంటే ఎబో జాయింట్ అంటారు. సో ఈ భాగం అంతా ఉంది కాబట్టి సో ఇంకా నీకు ఈజీ అని అంట, అదేం ఇబ్బంది ఏం కాదు. సో దాన్ని బట్టి నీ చెయ్యి ఫిక్స్ చేయొచ్చు అని చెప్తున్నారు. సో సాయి, ఇప్పుడు ఎలా ఉంది నీకు feel? Just open, okay okay
చిన్న.
okay standing.
So Sai, నీకైతే ప్రజెంట్ డమ్మీ హ్యాండ్ క్రియేట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే బయట ఎక్కడైనా ఫంక్షన్ వాటికి వెళ్ళేటప్పుడు షర్ట్ ఫుల్గా వేసుకోవచ్చు అప్పుడు నువ్వు ఇంకా, ఓకేనా? ఫుల్గా వేసుకుంటే నీకు ఒక
So with the hand, we are giving him two of the hands, one for cosmetic purpose and the other one which is the functional.
okay okay
So this is what he is going to use for all the activities that he is going to use at home, like the eating that I am much concerned about.
okay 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 okay.
This is what he's going to use at.
So actually ఏమన్నారంటే నీకు రెండు హ్యాండ్స్ ఉంటాయంట. ఒక మామూలుగా అయితే మా అందరికి ఒక చెయ్యి ఉంటుంది, కానీ నీకు రెండు చేతులు ఉంటాయి. ఇప్పుడు ఈ చేతితో పని లేదనుకో, దాన్ని అట్లా రిమూవ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇది అటాచ్ చేసుకోవచ్చు. సో అప్పుడు ఏమైందంటే నీకు ఇక ఫింగర్స్ వస్తాయి ఈ చేతికి, ఓకేనా? సో దాని ద్వారా ఏమైందంటే నువ్వు ఇంకా ఈ చేతితోనే నువ్వు ఆపరేట్ చేసుకోవచ్చు. అంటే పెన్నుతో రాయడం కానీ, తినడం కానీ, దేనైనా పట్టుకోవడం కానీ, ఇట్లా అన్ని కూడా నువ్వు దాంతోనే ఆపరేట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు, ఓకేనా? సో యాక్చువల్ ఏంటంటే ఎవరికైనా ఒక చెయ్యి లేని వాళ్ళకి ఇంకో చెయ్యి ఉందనుకో, ఈ చెయ్యి ఎంతవరకు ఉందో చూసి దాన్ని తగ్గట్టుగా అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఈ చేతిని అవతల చేయిని అంటే ఎక్కువ బారు ఉండకుండా ఎక్కువ తిన్నగా ఉండకుండా అడ్జస్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు నీకు రెండు చేతులు లేవు కాబట్టి వీళ్ళే ఒక పర్ఫెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటున్నారు.
Sit down. Sit.
అంటే నువ్వు నిలబడినప్పుడు నీ చెయ్యి ఎక్కడి వరకు ఉండాలి, ఓకేనా? సో ఇలా అన్ని మెజర్మెంట్స్ వాళ్ళే క్యాల్కులేట్ చేసి తీసుకుంటున్నారు.
So we are just putting the socks on it so that it will look a little nice.
Okay, yeah, it's look like natural hand.
Yes, that is why we are so we will.
Yeah, okay. So అంటే నీకు చెయ్యి కూడా కనిపించకుండా, ఎక్కడ ప్లాస్టిక్ అని కనిపించకుండా నీట్గా ఇది వేసారు అన్నమాట, బ్యాండ్ టైప్ వేసారు. సో అప్పుడు ఎవరైనా చూసినా సరే చేతికి ఏదో పెట్టామనిపించుకునేలాగా. ఓకే, సో వ్యూవర్స్, యాక్చువల్లీ ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే కౌన్సిలింగ్ ప్రాసెస్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ మన ముందు ఎవరైతే ఉన్నారో actually she's Veronica and she's from Tanzania and she's also African. So actually తను ఇక్కడ ఎందుకు ఉందంటే తంది కూడా మీరు చూసినట్లయితే కనుక తంది కూడా ఒక ప్లాస్టిక్ హ్యాండే. సో బట్ అయినా సరే తను ఎక్కడ కూడా చాలా మంది ప్రజలకు కూడా దీని గురించి కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి తను ఏదైతే ఫీల్ అవుతుందో ఆ ఫీలింగ్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలియచెప్పాలి, వారికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో వెరోనికా కూడా ఇక్కడికి వచ్చి మన తెలుగు పీపుల్స్ అందరికీ కూడాను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ప్రాసెస్ చెప్తున్నారు. So hi Veronica ma'am. So hi, hi, how you?
Hello. Hi. Fine.
Fine.
Yes.
So how is my Indian peoples receiving?
These people are very amazing people.
Okay
They are the very people who are very good-hearted people.
okay okay okay.
So humble, so submissive, so welcoming.
And oh really?
We are enjoying being in India. Oh, yes.
<laughs> Thank you so much. Actually we are also happy to seeing with you because you are so much helpful to our Indian peoples, because their peoples are very Hopeless peoples, because actually his name is Sai. So actually he's decorating worker.
Mm. Oh yes.
So actually recently power circuit, he's losing your hand, two hands also lost.
Mm-hmm.
But you are doing job is that was a very great thing. So actually he's also happy and our also happy.
Oh yes.
And thank you so much.
Mm.
And what about your inspiration and what about your it's any inspiration words to you tell me?
People with hand disabilities, those who have lost their hands, or we counsel them and we assure them that life should go beyond, no matter the situations, no matter the difficulties that they have passed through.
Okay. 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 Okay.
But I have witnessed a lot of people with hands disabilities who have done a lot of things, very big, big things in this world.
Okay. Okay.
So
ఇప్పుడు మేడం చెప్తారు నీకు ఈ చేతిని ఎలా ఉపయోగించాలి, దీన్ని ఉపయోగించి నువ్వు పనులు ఎలా చేసుకోవాలనేది. ఓకే, యా, జాగ్రత్తగా విను.
అలవాటు పడడానికి ఒక 1-2 డేస్ పడుతుంది. ఒకటి ఏంటంటే ఏదో పెట్టారు అనేసి కాషియస్గా వేసి ఇలా గట్టిగా పట్టుకోవద్దు, లూజ్గా వదిలేయండి. లూజ్ గట్టిగా పట్టుకుంటే మాత్రం బ్యాక్కి ప్రాబ్లం వస్తుంది. సో కొంచెం రిలాక్స్, ఓకే, రిలాక్స్ అవ్వాలి. ఇది ఇప్పుడు నీ బాడీ పార్ట్ అని నీ మైండ్లో పెట్టుకో. ఇంకోటి ఏంటంటే ఈ పార్ట్ని నువ్వు బాగా కొంచెం కదిలిస్తూ ఉండాలి, దీనికి కొంచెం పని పెట్టాలి. నువ్వు ఎంత ఎక్సర్సైజ్ చేస్తావో, నువ్వు ఎంత మూమెంట్ ఇస్తావో, నీకు ఈ హ్యాండ్ వాడడం అంత ఈజీ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు నీకు పెట్టిన ఈ ఫిట్మెంట్ ఏదైతే ఉందో, మన నార్మల్ చేయి ఉంది కదా, ఇది ఎల్బో, ఇది ఒక జాయింట్ మనకి. ఈ జాయింట్ వచ్చేసి ఈ లాక్ అన్నమాట. ఈ లాక్ నీకు ఆ జాయింట్ లాగా పనిచేస్తుంది. మనకి ఈ రిస్ట్ ఏదైతే ఉందో, మనం 360 డిగ్రీ తిప్పుతాం కదా, ఈ జాయింట్ వచ్చేసి ఈ లాక్, ఇది లాక్ అయింది. సరే, లోపలికి ఇది చూడండి, ఇది లోపల ఉంటే లాక్ అయింది, బిగుసుకుంది, తీసినప్పుడు తెరుచుకుంది.
ఓకే.
అలానే ఇది లోపలికి ఉన్నప్పుడు లాక్ అయింది, ఇది తీస్తే మీకు ఓపెన్ అవుతుంది.
రిలాక్స్.
రిలాక్స్. ఇది ఇప్పుడు కదలాలి, ఓపెన్ అయింది.
సాయి, ఇది అదే నీ కేసులో ప్రాబ్లం ఏంటంటే మిగతా కేసెస్లో వచ్చేసరికి ఒక హ్యాండ్ ఉండేది, ఒక హ్యాండ్ పోయి ఉండేది కాబట్టి వాళ్ళ చేతులతో ఒక చేతితోనే ఇట్లా సర్వ్ చేసుకుంటూ చేసుకోవచ్చు వాళ్ళ పనులు వాళ్ళు. కానీ నీకేంటంటే బెటర్మెంట్ అంటే వాళ్ళతో పోలిస్తే 50% మాత్రమే నీకు వేజెస్ ఉంటుంది ఇప్పుడు. మిగతాది మళ్ళీ అమ్మ సపోర్ట్ ఉంటుంది ఖచ్చితంగా. సో నీకు సుకన్య గారు చెప్పినట్లు దాన్ని ఎలా యూస్ చేయాలో దాన్ని యూస్ చేస్తే సరిపోతుంది. Okay okay. So sir thank you sir Sukanya గారు.
All the best.
<laughs> So thank you so much Sukanya గారు, గ్రేట్ జాబ్.
Nice nice,
నిజంగా చెప్పాలంటే చాలా మంచి సర్వీస్ చేస్తున్నారు. సో ఇట్లాగే మీరు ఇంకా మంచి సర్వీస్ చేస్తూ చాలా మంచి మంది ప్రేమని సొంతం చేసుకోవాలని చెప్పి కోరుకుంటాను.
definitely definitely.
Thank you. So finally మనం ఏదైతే సాయి ఇక్కడికి దృఢ సంకల్పంతో వచ్చాడో ఆ పని అయితే పూర్తయిపోయింది. సో సాయి, సో ఎలా ఉంది?
బాగుంది సాగర్.
బాగుందా? ఇది చెయ్యి మొత్తం అంతా బాగానుందా నీకు? నీ చెయ్యి పైకి లేపగలుగుతున్నావా?
బాగుంది సాగర్.
లేపగలవా? సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది నీకు?
సంతోషంగా ఉంది సార్.
సంతోషంగా ఉందా? సో ఓకే, ఇక్కడ నుంచి నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండాలి. అంటే ఖచ్చితంగా అమ్మ సపోర్ట్ కావాలి.
Okay sir.
సొంతంగా మొత్తం అంతా పనులు చేసుకోలేవు, కొద్దిగా సాయం అంతే, ఏదో చిరు సాయం అంతవరకు.
Okay.
సో మిగిలినదంతా కూడా మళ్ళీ అమ్మ నీకు సాయం చేస్తూ ఉంటుంది.
Okay sir.
So అంటే ఏదైతే సాత్విక్ నేను అనుకున్నామో సో ఆ విధంగా నీకు ఒక మంచి ఫ్రూట్ షాప్ని అయితే ఏర్పాటు చేసిస్తాము. సో దాని తర్వాత నుంచి దాన్ని బాగా చూసుకుంటా రన్ చేసుకో, ఓకేనా?
Okay okay.
మా అందరికి కూడా ఎంతో ఆనందంగా ఉంది. అలానే యాజ్ మీరు చెప్పినట్టుగా డెఫినెట్ గా మనం కలిసి వీళ్ళకి ఒక బతుకు తెరువు కోసం ఒక వెహికల్లో what ever వీళ్ళు అడుగుంది సాధించి మనం ఒక బ్రతుకు తెరువు అయితే చూపిద్దాం అన్న.
<laughs> ఖచ్చితంగా. అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా Sadiq, thank you, thank you so much for your support.
Definitely. Thank you, thank you so much అన్న.
Okay, bye అమ్మా, నమస్కారం.